మతానికంటే భారతీయతే ప్రధానం మౌలానా అబుల్ కలాం ఆజాద్ సందేశం నేటికీ ప్రతిధ్వనిస్తుంది. భారత స్వాతంత్ర సమరంలో ప్రముఖ నాయకుడు, పండితుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ చెప్పిన మాట ప్రతి భారతీయుడు, హిందువు అయినా ముస్లిం అయినా, ముందుగా భారతీయుడే అనే మాటలు ఇప్పటికీ భారత జాతీయతపై జరుగుతున్న చర్చలకు దిశానిర్దేశకంగా నిలుస్తున్నాయి. రెండు దేశాల సిద్ధాంతాన్ని ఆయన కఠినంగానే వ్యతిరేకిస్తూ, హిందువులు ముస్లింలు శతాబ్దాలుగా పంచుకున్న భాష, సాంస్కృతిక సంప్రదాయాలు, కళలు, జీవన విధానమే నిజమైన భారతీయతకు పునాది అని గట్టిగా వాదించారు. మతపరమైన గుర్తింపు వ్యక్తిగతమైనదే అయినప్పటికీ దానిపైన ఒక సామూహిక జాతీయత ఉండాలని ఆయన పేర్కొన్నారు. ఇస్లాం సహా అన్ని మతాల మూలసారాంశంలో న్యాయం, కరుణ, ధర్మమున్నాయని ఆయన దేశ ప్రజలకు సందేశం ఇచ్చారు. భావజాలం, మతాచారాలు భిన్నంగా ఉన్నా ఆధ్యాత్మిక తాత్పర్యం మానవ సమైక్యతను ప్రోత్సహిస్తుందని ఖురాన్ ఆధారంగా ఆయన వివరణ చేశారు. విభజన సమయంలో కూడా ఆజాద్ ఐక్య భారతదేశానికే మద్దతుగా నిలిచారు. స్వాతంత్ర్యం అనంతరం తొలి విద్యామంత్రిగా పనిచేసిన ఆయన లౌకిక మరియు బహుళత్వ భారతానికి అనుగుణంగా విద్యా వ్యవస్థకు పునాది వేశారు. ఐఐటీలు, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్, సాంస్కృతిక అకాడమీలు ఆయన దూరదృష్టికి నిదర్శనాలు. ప్రస్తుత కాలంలో పెరుగుతున్న మత ఆధారిత ద్వంద్వాలలో మౌలానా ఆజాద్ చెప్పిన సందేశం వైవిధ్యంలో ఐక్యత భారతదేశ భవిష్యత్తు కోసం కీలక మార్గదర్శకంగా నిలిచాయి. ఆయన వారసత్వం లౌకికత, సౌభ్రాతృత్వాన్ని, ప్రజాస్వామ్య విలువలను పునరుద్ధరించేందుకు స్ఫూర్తిగా నిలుస్తోంది.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.